Back, take back.
G O number twenty-one.
Down, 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 down.
G O number twenty-one.
Down, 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 down.
G O number twenty-one.
Down, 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 down.
B R S ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంట్రాక్ట్ టీచర్లు కానీ కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేస్తామని చెప్పేసి వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టి మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంట్రాక్ట్ వ్యవస్థను మొత్తం రెగ్యులరైజ్ చేసింది. జేఎల్ వాళ్ళని చేసింది, డిఎల్ వాళ్ళని చేసింది, పాలిటెక్నిక్ లెక్చరర్లను చేసింది. ఆ రోజు కూడా ఇలాంటి కొంతమంది అధికారులు ఇది సాధ్యం కాదు, అది ఇది అని చెప్పారు. కానీ ప్రభుత్వం నిర్ణయించిన తర్వాత ఏ కోర్టులు కూడా వాటిని వద్దనలేదు, వాటిని కొనసాగించ ఈ కాంట్రాక్ట్ వ్యవస్థని ఎక్కువ రోజులు ఉంచకూడదు, వాళ్ళు రెగ్యులరైజ్ చేయాలని చెప్పింది. కాబట్టి పది సంవత్సరాల పైబడి ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరూ రెగ్యులరైజ్ చేయడానికి అందరికీ రైట్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి ఆ రోజు అసెంబ్లీలో ఈ రోజు ప్రభు- ప్రభుత్వంలో ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్కులు లాంటి వాళ్ళు గారు మాట్లాడడం జరిగింది. కానీ ఇలా ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఈ కాంట్రాక్ట్ వాళ్ళని రెగ్యులరైజ్ చేయమని గత సంవత్సరంన్నర నుంచి తిరుగుతున్నప్పుడు వాళ్ళు మేము మీకు చేస్తాం చేస్తాం అంటున్నారు తప్ప ఇప్పటి వరకు చేసింది లేదు. అదే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న సేమ్ పోకడ పోతూ మమ్మల్ని మభ్య పెడుతూ ఇన్ని రోజులు మమ్మల్ని ఉద్యమాలు చేయకుండా ఆగండి అని చెప్పారు. దా వాళ్ళు ఆ, చెప్పిన దాన్ని మేము గౌరవిస్తూ ఇప్పటి వరకు ఆగినాము. కానీ ఇప్పుడు మమ్మల్ని రెగ్యులరైజ్ చేయకుండా రెగ్యులర్ నోటిఫికేషన్ కి వాళ్ళు మార్గదర్శకాలుగా జీవో నెంబర్ ట్వంటీ వన్ తీసుకొచ్చారు. దీన్ని నిరసిస్తూ మేము అన్ని పన్నెండు విశ్వ పన్నెండు విశ్వవిద్యాలయాల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ యూనివర్సిటీలను మరి ఒక తెలంగాణ ఉద్యమం లాగా ముందుకు తీసుకెళ్లి ప్రభుత్వం చెడ్డ పేరు రాకుండా తక్షణమే కాంట్రాక్ట్ టీచర్లను రెగ్యులరైజ్ చేయాలి. తక్షణమే ఈ విషయం పైన ప్రభుత్వం సీరియస్ గా ఆలోచించాలి. కొంతమంది వీసీలు వాళ్ళ స్వలాభం కొరకు, వాళ్ళ ప్రయోజనాల కొరకు ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. వాళ్ళు ఇప్పటికైనా దాన్ని అర్థం చేసుకొని రెగ్యులరైజ్ చేయాలని కోరుతున్నాం.
ట్వెల్వ్ యూనివర్సిటీస్ లో ఉన్న కాంట్రాక్ట్ టీచర్స్ మా డిమాండ్ ఒక్కటే, మా అందరికి రెగ్యులరైజ్ చేయాలి. మా డిమాండ్ ఏది కొత్త డిమాండ్ కాదు. లాస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వంకి మేము ఒక్కటే కోరుకుంటున్నాం, మాకు రెగ్యులరైజ్ చేయండి. మేము రిక్రూట్మెంట్ కి వ్యతిరేకం కాదు, కానీ మా ఇష్యూ సాల్వ్ చేసిన తర్వాతనే మీరు రిక్రూట్మెంట్ చేయడానికి సిద్ధం మీరు చేసుకోండి, మాకు అభ్యంతరం అస్సలు లేదు. ఈ- ఈ- మా డిమాండ్స్ మీట్ అవ్వకపోతే మేము ఫ్యూచర్ లో మా ప్రొటెస్ట్ ఇంకా అగ్రెసివ్ గా చేయాల్సి వస్తుంది. దయచేసి ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు మా సమస్యలకి విని తొందరగా పరిష్కారం చేస్తారని మేము కోరుకుంటున్నాం.